అని, అసలైన జిహాదీ శక్తులు ఒక్క బెంగాల్లో మాత్రమే కాకుండా దేశమంతటా వ్యాపించి ఉన్నారని ఇంటెలిజెన్స్ అధికారుల ద్వారా ఇప్పుడు బయటకు పొక్కుతోంది. జిహాదీ శక్తులు చాప కింద నీరులా పనిచేసుకుపోతున్నాయని, తమ అనుమానాలకు ఈ మధ్య ఆనవాళ్లు కూడా లభిస్తున్నాయని వారంటున్నారు. కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు కేంద్ర ప్రభుత్వానికి అత్యంత కీలకమైన ఇన్పుట్స్ అందిస్తున్నట్టుగా తెలుస్తోంది. బెంగాల్, జమ్మూ కశ్మీర్, పంజాబ్, ఢిల్లీ వంటి రాష్ట్రాల్లో జిహాదీ శక్తులు తీవ్ర స్థాయిలో విజృంభించాయని, వాటికి అక్కడి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలే మద్దతిస్తూ వస్తున్నారని కేంద్రానికి సమాచారం ఉంది. ఫేక్ డాక్యుమెంట్లు, ఫోర్జరీ చేసిన డాక్యుమెంట్ల ఆధారంగా తప్పుడు మార్గాల్లో ఆధార్ కార్డులు పొందారట. ఇలాంటి తప్పుడు మార్గాలను జిహాదీ శక్తుల కోసమే ఉపయోగించారని ఇంటెలిజెన్స్ అధికారులు గుర్తించారు. ఆ కార్డుల ఆధారంగా రోహింగ్యా ముస్లింలను రికార్డుల్లోకెక్కించారని, వారిని ఇండియన్ సిటిజన్స్ గా తయారు చేశారని అంటున్నారు. ఈ ప్రక్రియ అంతా కూడా ఎన్నికల్లో బీజేపీకి వ్యతిరేకంగా ఓటింగ్ షేర్ పెంచడం కోసమే వినియోగించుకున్నారని ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్రాల అసెంబ్లీలకు జరుగుతున్న ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వాలు ఏర్పడుతున్న దరిమిలా మాత్రమే ఇలాంటి అంశాలు వెలుగు చూస్తున్నాయని ఇంటెలిజెన్స్ వర్గాలు కోడై కూస్తున్నాయి. ఈ క్రమంలో ఇంటెలిజెన్స్ అధికారులు మరో బాంబు లాంటి వార్త పేల్చారు. భారతీయ ముస్లిం కుటుంబాలు బయట నుంచి వస్తున్న రోహింగ్యా ముస్లింలకు పూర్తి మద్దతిస్తున్నారని, వారి కుటుంబాల్లో చనిపోయిన బంధువుల పేర్లను రికార్డుల్లోకి ఎక్కించడం లేదని అంటున్నారు. వారి బంధువుల ఐడెంటిటీని రోహింగ్యా ముస్లింల మీదకి బదిలీ చేస్తున్నట్టుగా ఇంటెలిజెన్స్ అధికారులు గుర్తించారంట. ఇలా దేశంలో అక్రమంగా తిష్టవేసిన రోహింగ్యా ముస్లింలు ఐఎస్ఐ స్లీపర్ సెల్స్ గా మారి హిందువులను టార్గెట్ చేస్తున్నట్టుగా గుర్తించారు. సమయం వచ్చినప్పుడు ఐఎస్ఐ నుంచి ఆదేశాలు అందుకున్నప్పుడు దాడులకు తెగబడే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ఇలా దేశంలో ప్రవేశించిన రోహింగ్యా ముస్లింల సంఖ్య ఇప్పుడు కనీసం పది కోట్లైనా ఉంటుందని ఇంటెలిజెన్స్ నుంచి అందుతున్న సమాచారం. ఈ ప్రక్రియ అంతా ఇండియాలో ఓటింగ్ షేర్ పెంచడం కోసం వేసిన ఎత్తుగడగానే వారు భావిస్తున్నారు. ఓటింగ్ షేర్ పెంచేందుకు అమెరికా నుంచి బైడెన్ హయాంలో ఇరవై ఒక్క మిలియన్ డాలర్లు అందిన వైనం ఈ మధ్యే బయటపడటం గమనించాలంటున్నారు. ఆ డబ్బంతా ఇలా బీజేపీయేతర రాష్ట్రాల్లో చాప కింద నీరులా పనిచేసుకుపోయిందని అంటున్నారు. ఆయా రాష్ట్రాల్లో ఆధార్ కార్డులతో తిష్టవేసిన రోహింగ్యాలు స్థానికంగా తక్కువ ధరకే కూలీ పని చేసుకుంటున్నారని, వారిని ఎవ్వరూ కూడా అసలు పనిలో పెట్టుకోవద్దని హెచ్చరిస్తున్నారు. హైదరాబాద్లోనూ ఇలా రోహింగ్యాలు పెద్ద ఎత్తున అక్రమంగా కొందరు, అధికారికంగా ఆశ్రయం పొందే పేరుతో మరికొంతమంది చేరిపోయారు. అయితే అక్రమంగా ఉంటున్న వారే హైదరాబాద్లోనూ ఎక్కువయ్యారు. కొన్ని మీడియా సంస్థలు కూడా కథనాలు ప్రసారం చేయటం విశేషం. దేశంలో సివిల్ వార్ సంభవించినప్పుడు హిందువుల మీద దాడులు చేయటానికి ఈ రోహింగ్యాలే ముందు వరుసలో ఉంటారని, వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి అంటున్నారు ఇంటెలిజెన్స్ అధికారులు. ఈ క్రమంలోనే ఇటీవల కొంతకాలంగా ఎంఐఎం నేతల హెచ్చరికలను, కొందరు ముల్లాల రెచ్చగొట్టే వ్యాఖ్యలను వారు గుర్తు చేస్తున్నారు. హిందూ ట్యాక్స్ పేయర్ల మీదనే బతుకుతూ వారి మీదనే దాడులు చేయటానికి అంతర్జాతీయ జిహాదీ శక్తుల నుంచి డైరెక్షన్స్ ఉన్నాయంటున్నారు. ఆదేశాలు రాగానే సమయం చూసి ఆయా శక్తులు బయటపడే అవకాశాలున్నాయంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎంతో కోల్పోయాక మరెంతో ఆలస్యంగా కళ్లు తెరిచిన బెంగాల్లోని పన్స్కుర గ్రామస్తుల మాదిరి మిగతా రాష్ట్రాల్లోని ప్రజలంతా అప్రమత్తమవుతారా? మత మార్పిడి శక్తుల అరాచకాలను సంఘటితంగా ఎదుర్కొంటారా? వేచి చూడాల్సిందే.